మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరవుతారు? మళ్ళీ ముఖ్యమంత్రి ఎవరవుతారు?
చంద్రబాబు.
అవునా? ఎందుకు?
ఆయనకి మంచి మేధాశక్తి పెట్టాడు, మంచి మంచి పనులు చేస్తాడు.
ఆహా! అవునా? ఆయన తప్ప ఇంకెవరు చేయలేరంటారా?
ఎవరు చేయలేరు, అందరూ స్వార్థపరులు.
ఆ! ఆ! ఆ!
అది
ఓకే. ఎలా చెప్తున్నారు ఖచ్చితంగా ఆయనే అని? ఖచ్చితంగా బాబే ముఖ్యమంత్రి అవుతారని ఎలా చెప్తున్నారు?
దేవుడు చెప్పాడు మూడు నె మూడు నెలల క్రితం నాకు.
ఆ! ఏమని?
తెల్లారుజామున మూడు మూడు గంట మూడున్నర గంట అప్పుడు చంద్రనకు జయ జయలు, చంద్రనకు జయ జయలు అని వినపడుతున్నాయి.
ఆ! ఆహా!
ఆయన మళ్ళీ గెలిచినట్టు అందరు జయ జయలు కొడుతున్నారు.
ఆ! ఓయ్! ఆహా!
అది
ఓకే. ఓకే. ఆ! తెల్లారుజామున కలొచ్చింది.
కల కాదు నాకు, నిజంగానే వినపట్టాయి.
అంతేనా? ఆ!
కళ లేవు నాకు.
ఆ! ఆ! ఓకే. గుడ్. గుడ్. ఎంత మీ మీ వయసెంత?
ఎనభై రెండు.
ఓకే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.